రాజమహేంద్రవరం లాలా చెరువులోని సుప్రసిద్ధ శ్రీ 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 కనకదుర్గా భవాని ఆలయంలో జూలై 6, 2025 ఆదివారం నాడు ఆషాఢమాస శుద్ధ ఏకాదశిని పురస్కరించుకుని అమ్మవారికి ఆషాఢమాస సారి సమర్పణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ పవిత్రమైన రోజున అమ్మవారిని దర్శించుకునేందుకు, పూజలలో పాల్గొనేందుకు విశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఆషాఢమాసం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైంది కావడంతో ఈ మాసంలో జరుపుకునే సారి సమర్పణకు విశేష ప్రాధాన్యత ఉంది. భక్తులు అమ్మవారికి తమ భక్తిని చాటుకుంటూ, వారి కుటుంబ శ్రేయస్సు కోరుతూ వివిధ రకాల మంగళ ద్రవ్యాలను సమర్పించడం ఆనవాయితీ. ఈ సంవత్సరం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి కృపకు పాత్రులయ్యారని ఆలయ కమిటీ తెలిపింది. అమ్మవారికి సమర్పించిన ద్రవ్యాలు ఆలయ కమిటీ తెలిపిన వివరాల ప్రకారం, భక్తులు అమ్మవారికి ముఖ్యంగా చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, మంగళసూత్రం, చుట్లు, మెట్టెలు, తిలకం, కాటుక, అద్దెం, దువ్వెన, గోరింటాకు, గోళ్ళ రంగు వంటి సౌభాగ్య ద్రవ్యాలను సమర్పించారు. వీటితో పాటు సాంప్రదాయ నైవేద్యాలైన చెలిమిడి, వడపప్పు, పానకం, అరటిపళ్ళు మరియు అన్ని రకాలైన స్వీట్లను కూడా భక్తులు తమ శక్తి మేరకు సమర్పించారు. పైన పేర్కొన్న వస్తువులలో ఏ ఒక్కటి సమర్పించినా అమ్మవారు సంతోషిస్తారని ఆలయ కమిటీ పేర్కొంది. ఊరేగింపు, పసుపు కుంకుమ ప్రసాద వితరణ. ఈ శుభదినం నాడు ఆలయం వద్ద నుండి అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం ప్రారంభమైంది.
ఇది అండ ఏమైనా ఎక్కడైనా ఎత్తావా? తొలిగా మేము ఆషాఢ పట్టి చెప్తున్నాం మా అమ్మవారు. ఈ ఫస్ట్ స్టార్టింగ్ మీకు అమ్మవారి చీర
పంతులు గారు, మంత్రపుష్పాలకి పుష్పాలు ఇవ్వడానికి ఉంటే లోపలికి ఇచ్చానా ఇవి?
అక్కడే ఉంచండి, అక్కడే ఉంచండి.
ఓం నమస్తే నమః విగత్యే నమః విద్యాయ నమః సర్వసప్రదాయ నమః సిద్ధాయ నమః విభూత్యే నమః సురభ్యే నమః పరమాత్మే నమః వాచే నమః పద్మాలయ నమః పద్మాయ నమః స్వాహాయ నమః సుధాయ నమః ఉమావత్యే నమః ఆదిత్యాయ నమః ఆదిత్యాయ నమః దీప్తాయ నమః వసుధాయ నమః వసుధాత్య నమః కమలాయ నమః కాంతాయ నమః కామాక్షాయ నమః భవసంభవాయ నమః అనుగ్రహ ప్రదాయ నమః బుద్ధియాయ నమః రూపాయ నమః హరివల్లభాయ నమః అశోకాయ నమః ఉత్తర నమః దీప్తాయ నమః లోకలోకవినాశిన్యాయ నమః ధనమః శంభురాయ నమః ప్రధానముఖాయ నమః ప్రభాయ నమః చంద్రవదనాయ నమః చంద్రాయ నమః చంద్రవదనాయ నమః చంద్రభుజాయ చంద్రరూపాయ నమః ఇంద్రాయ నమః ఇంద్రశేఖరాయ నమః ఆలాపతాయ నమః శివాయ నమః శివగత్యాయ నమః సత్యాయ నమః విమలాయ నమః విశ్వహేమాయ నమః కమలాయ నమః ఇంద్రవాయ నమః శర్వజ్ఞాయ నమః సోమరాయ నమః ముఖవేశ గతానందాయ నమః వరలక్ష్మి నమః వరప్రదాయ నమః అన్యప్రాకారాయ నమః సముద్రదయ నమః నీయాయ నమః విశ్వామిత్ర విశ్వోత్తర ప్రసన్నాయ నమః ఆరాజన సమాసదాయ నమః సర్వపదాయ.
రావాలి, బయటికి రావాలి. రామా, బయట పంపించు. అటు ఇటు దంచండి. ఏమ్మా, మీకు చెప్తున్నానా బయటకు వచ్చేయాలని? దండం పెట్టుకుంటే బయటకు వచ్చేయండి, గాలి లేదు కదా.
ప్రప్రథమంగా ఆషాఢ మాస పట్టి అన్నది ఈ సంవత్సరం కమిటీ వారు ఆనంద్ చిన్నారి గారు ప్రెసిడెంట్, ఆనంద్ చిన్నా గారు గౌరవ అధ్యక్షులు, వారి సౌజన్యంతో ఇవాళ అమ్మవారికి ఆషాఢ మాస సారె సమర్పించడం జరిగినది. దీనికి సహకరించిన భక్తులకు, దాతలకు మరియు అందరికీ కూడా మా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అందరూ కూడా జయప్రదం చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.